ప్రజలకు ఇచ్చిన 6 గ్యారంటీల అమలు కోసమే ప్రభుత్వం ప్రజా పాలనా కార్యక్రమాన్ని నిర్వహించిందని రాష్ట్ర ఎక్సైజ్ పర్యాటక శాఖ మంత్రి, జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి జూపల్లి కృష్ణారావు స్పష్టం చేశారు. నిజామాబాద్ జిల్లా బాన్సువాడ శాసనసభ నియోజకవర్గం పరిధిలోని కోటగిరి మండలం కొత్తపల్లి గ్రామంలో శనివారం నిర్వహించిన ప్రజాపాలన సభకు మంత్రి జూపల్లి ముఖ్య అతిథిగా విచ్చేశారు. అభయహస్తం గ్యారంటీలకు సంబంధించి ప్రజల వద్ద నుండి దరఖాస్తులు స్వీకరించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చే దిశగా ప్రభుత్వం చిత్తశుద్ధితో ముందుకెళ్తుందని అన్నారు. అధికారంలోకి వచ్చిన వెంటనే మహిళలకు ఆర్టీసీ బస్సులలో ఉచిత ప్రయాణ సదుపాయం అందుబాటులోకి తెచ్చామని, రాజీవ్ ఆరోగ్యశ్రీ పరిమితిని 10 లక్షలకు పెంచామని గుర్తు చేశారు. మిగతా హామీలను సైతం నెరవేర్చాలనే ఉద్దేశంతో ప్రభుత్వం ప్రజాపాలన కార్యక్రమం ద్వారా ప్రజల నుండి దరఖాస్తులు స్వీకరించడం జరుగుతుందని తెలిపారు. ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ తిరిగే శ్రమ లేకుండా అధికారులే ప్రజల వద్దకు వచ్చి దరఖాస్తు స్వీకరించేలా ప్రజాపాలన ద్వారా ప్రభుత్వ యంత్రాంగాన్ని ప్రజల చెంతకే తెచ్చామని అన్నారు. కలెక్టర్ రాజీవ్ గాంధీ హనుమంతు మాట్లాడుతూ ప్రజాప్రతినిధులు, అధికారులు, సిబ్బంది, ప్రజలందరి సహకారంతో జిల్లా ఇన్ఛార్జి మంత్రి దిశానిర్దేశానికి అనుగుణంగా జిల్లాలో ప్రజాపాలన కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించగలిగామని జిల్లా యంత్రాంగం తరపున సభాముఖంగా కృతజ్ఞత తెలిపారు. జిల్లాలోని 530 గ్రామ పంచాయతీలు, 146 మున్సిపల్ వార్డులలో ఎలాంటి ఇబ్బందులకు ఆస్కారం లేకుండా ప్రజాపాలన సభలు సజావుగా కొనసాగాయని అన్నారు. ప్రతి చోట ప్రత్యేక కౌంటర్లు ఏర్పాటు చేసి శుక్రవారం సాయంత్రం నాటికి జిల్లా వ్యాప్తంగా 4.30 లక్షల దరఖాస్తులను స్వీకరించడం జరిగిందని వివరించారు.
నేను అట్లా కూడా రాకపోతే రావట్లేదు. నీకు పెన్షన్ వస్తుందా? మరి తాతకు వస్తుందా? నీకు కూడా వస్తుంది. ఎంత తాతకు ఎంత వస్తుంది పెన్షన్? తాత పెన్షన్ ఎంత వస్తుంది? 4,000. రేపటికల్లా 4,000 వస్తాయి. ఓకేనా? సంతోషమేనా? మా తాతను బాగా చూసుకుంటావా? సిలిండర్, గ్యాస్ సిలిండర్ కావచ్చు, 500 రూపాయలకి ఇచ్చేది కావచ్చు, అట్లాగే రైతులకు ఎకరానికి 15,000 రూపాయల రైతు బంధు కావచ్చు, కౌలుదారులకు రైతు బంధు కావచ్చు, భూమి లేని కూలీలకు సంవత్సరానికి 12,000 రూపాయలు ఇచ్చే కార్యక్రమం కావచ్చు, 200 యూనిట్లు ఉచిత విద్యుత్ కోసం కావచ్చు. ఈ విధంగా చెప్పినటువంటి అన్ని గ్యారంటీల అమలు కోసమే ఈనాడు ప్రజాపాలన కార్యక్రమం పెట్టి మీరు ఆఫీసు చుట్టూ, మండలానికో మండలాఫీసు చుట్టూ, కలెక్టర్ చుట్టూ, అధికారుల చుట్టూ తిరగాల్సిన అవసరం లేకుండా అధికారులను మీ గ్రామానికే రప్పించి, ప్రజాప్రతినిధులు మీ గ్రామానికే వచ్చి మీకు దరఖాస్తులు ప్రింట్ చేసి, ప్రభుత్వం ప్రింట్ చేసి ఇంటింటికి సరఫరా చేసి వాటిని నింపి ఆ దరఖాస్తులు ఇవ్వడానికే ఈ యొక్క కార్యక్రమం చేపట్టడం జరిగింది. అందులో ఇప్పటికే ఇలా చివరి రోజు అనుకుంటాను, ఇప్పటికే మీరందరూ కూడా దరఖాస్తు ఇచ్చిండొచ్చు. అందులో మీ పేరు, తండ్రి పేరు, ఆధార్ కార్డు, రేషన్ కార్డు ఇవన్నీ కూడా నమోదు చేయడం జరిగింది. అంటే 2,000 రూపాయల పెన్షన్ కావచ్చు, 4,000 రూపాయల పెన్షన్ కావచ్చు, ఇవన్నిటికి సంబంధించి మీరు రాసి ఇవ్వడం జరిగింది. మీకు ఆ రసీదు కూడా ఇచ్చింటారు. వీటన్నిటినీ కంప్యూటర్లో ఎక్కించి దాన్ని నిక్షిప్తం చేసి వీటన్నిటినీ దశల వారీగా ఒక్కొక్క స్కీమును వీటిని అమలు చేసేటువంటి కార్యక్రమం చేసి ఇందులో మిమ్మల్ని అందరినీ కూడా భాగస్వామ్యం చేయడం కోసమే ఈ యొక్క కార్యక్రమం చేయడం జరిగింది. మీరెవ్వరు కూడా నిరాశ నిస్పృహలోను కావాల్సిన అవసరం లేదు. అన్నీ ఒకటే రోజు ఈ రోజున అవ్వాలంటే మరి మీరందరూ టీవీలో పేపర్ చూసిండ్రు. ఈ మధ్య జరిగినటువంటి రాష్ట్ర శాసనసభ సమావేశంలో తెలంగాణ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు బడ్జెట్ గురించి చెప్పడం జరిగింది. ఆనాడు 2014లో కాంగ్రెస్ పార్టీ దిగిపోయినప్పుడు టీఆర్ఎస్ పార్టీకి, కేసీఆర్ పార్టీకి అధికారం అప్పచెప్పినప్పుడు ధనిక రాష్ట్రాన్ని చేతిలో పెట్టడం జరిగింది. ధనిక రాష్ట్రాన్ని చేతిలో పెట్టడం జరిగింది. కానీ 9.5 సంవత్సరాల తర్వాత రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చి 7 లక్షల కోట్ల రూపాయల అప్పును ఇలా ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం నెత్తిన పెట్టిపోయింది. సంవత్సరానికి సుమారుగా 40,000 కోట్ల రూపాయలు వడ్డీ కట్టాల్సి తీసుకొచ్చింది. అయినా కూడా ఇన్ని ఇబ్బందులు కష్టాలు ఉన్నా కూడా చెప్పినటువంటిది మాట నిలబెట్టుకునే ప్రయత్నం చేస్తా ఉన్నాం. 100% ఇవన్నీ కూడా అమలు జరుగుతాయి, అమలు జరిగి తీరుతాయి. ఎవరు కూడా నిరాశ నిస్పృహలకు లోను కావాల్సిన అవసరం చెప్పని మీ అందరితో సవినయంగా విజ్ఞప్తి చేస్తూ, అట్లాగే నేను ఇప్పుడే ఇంతకుముందే ఈ నిజామాబాద్ జిల్లాకు సంబంధించి జుక్కల్ పోయి వస్తా ఉన్నా. 10 సంవత్సరాల క్రితం కూడా ఒకసారి వచ్చి నేను ఆనాడు 2014లో అనుకుంటా, 2014లో ఇవాళ వచ్చి చూస్తూ అట్లే ఉంది. అంటే ఏమాత్రం మార్పు లేదు. అంటే భయంకరమైన రోడ్లు ఏ ఒక్కటి కూడా. అట్లనే ఇప్పుడే చెప్తా ఉన్నారు సర్పంచ్ గారు అడిగాం, అదేది మన తాగునీటికి సంబంధించి మిషన్ భగీరథ వస్తున్నాయా నీళ్లు? మంచినీళ్ళు ప్రతి ఇంటికి ప్రతి మనిషికి 100 నీళ్ళు వస్తున్నాయా? వస్తలేవా?
మనకి ఏదైతే అప్లికేషన్స్ వచ్చాయో వాటన్నింటిని కూడా మనము ఆన్లైన్లో ఇన్ఫర్మేషన్ అనేది మనము ఫిల్ చేస్తూ ఉన్నాము. సో ఈ కార్యక్రమానికి మనకి మన జిల్లాలో సక్సెస్ కావడానికి కోఆపరేట్ చేసిన అందరూ ప్రజాప్రతినిధులు, అదేవిధంగా అధికారులు, ముఖ్యంగా మనకి మన జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు జూపల్లి కృష్ణారావు గారు మనకి 26న డిసెంబర్ 26వ తేదీన నిజామాబాద్ పట్టణంలో ఐడిఓసిలో మనకి దిశానిర్దేశం చేసి అందరి అధికారులు, టీం మెంబర్స్ కూడా ఏ విధంగా ఈ మనకి అప్లికేషన్స్ తీసుకోవాలి దాన్ని కూడా కూలంకుషంగా చర్చించి చాలా వరకు మనకి ఆ రోజు దిశానిర్దేశం చేశారు. సార్, మీరు చెప్పినట్లుగా ఏదైతే డిసెంబర్ 26వ తేదీన ఐడిఓసిలో అందరి టీం లీడర్స్, అదేవిధంగా మండల అధికారులకి, జిల్లా అధికారులకి, దిశానిర్దేశం చేశారో దానికి అనుగుణంగా మనము జిల్లాలోన 530 గ్రామ పంచాయతీలు 146 వార్డుల్లో కూడా ఈ ప్రజాపాలన కార్యక్రమం అనేది 8 రోజులు చేయడం జరిగింది సార్. ఈ రోజు ఆఖరి రోజున మీరు జిల్లాకి వచ్చి ఇక్కడ మనకి ప్రజాపాలనలో పాల్గొనడం కూడా ఇక్కడ గ్రామస్తులందరూ విచ్చేశారు. మనము ప్రతి గ్రామ పంచాయతీలో కూడా 28 నుంచి అదేవిధంగా జనవరి 6 వరకు కౌంటర్లు గ్రామ సభ ఉన్నా లేకపోయినా మనం కౌంటర్లు అనేది తెరిచి ప్రతిరోజు కూడా మనము అప్లికేషన్స్ తీసుకోవడం జరిగింది. ఒకేసారి గ్రామ సభ పెడితే పెద్ద గ్రామ పంచాయతీల్లోని గట ఒకేసారి ప్రజలందరూ రావడం వల్ల ప్రజలకు కొంత అసౌకర్యం కలుగుతుందనే ఉద్దేశంతో మనం 8 రోజులు కూడా ప్రతి గ్రామ పంచాయతీ కార్యాలయంలో కూడా కౌంటర్లని యూజ్ చేసుకొని మనం అప్లికేషన్స్ తీసుకున్నాము. సో మనకు కూడా సుమారు 4,30,000 అప్లికేషన్స్ వరకు కూడా నిన్నటి వరకు రావడం జరిగింది. సో దీనిలో పాల్గొన్న అధికారులు, ప్రజాప్రతినిధులు అందరికి కూడా మరొకసారి ధన్యవాదములు. Thank you.